ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వింటున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి. ఆగస్టు నెల పదమూడవ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: మేఘములు వర్షంతో నిండి ఉండగా అవి భూమి మీద దానిపోయిను. ప్రసంగి గ్రంథము పదకొండవ అధ్యాయము మూడవ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. అయితే మనం కమ్ముకున్న మబ్బుల్ని చూసి భయపడతాం ఎందుకు? నిజమే, కొంతసేపు అవి సూర్యుని కప్పేస్తాయి, కానీ ఆర్పేయవు కదా. త్వరలోనే సూర్యుడు మళ్ళీ కనిపిస్తాడు. పైగా ఆ కారు మబ్బుల నిండా వర్షం ఉంది. అవి ఎంత నల్లగా ఉంటే అంత సమృద్ధిగా వర్షధారలు కురుస్తాయి. మేఘాలు లేకుండా వర్షం ఎలా కురుస్తుంది? మన శ్రమలు ఇంతకుముందు ప్రతిసారి మనకు దీవెనలనే తెచ్చాయి, ఇకపై కూడా తెస్తాయి. కాంతివంతమైన దేవుని కృపను మోసుకువచ్చే నలుపు రంగు రథాలివి. ఆలస్యం లేకుండా ఈ మబ్బులు వర్షిస్తాయి. చెట్లకు పడుతున్న చిగుళ్ళు ఆ చినుకుల వల్ల నూతనోత్సాహం పొందుతాయి. మన దేవుడు దుఃఖంతో మనల్ని తడపవచ్చు, కానీ వెంటనే తన కరుణతో మనలను ఉల్లాసపరుస్తాడు. మన దేవుడు వ్రాసిన ప్రేమ లేఖలు నల్ల అంచుల కవర్లలో వస్తాయి. ఆయన బండ్లు భయంకరమైన శబ్దాలు చేస్తాయి, కానీ వాటి నిండా మన కోసం దీవెనలు ఉన్నాయి. ఆయన వాడిన బెత్తం పుష్పించి రుచికరమైన పండ్లు కాస్తుంది. కాబట్టి కారు మబ్బుల గురించి దిగులు పడకూడదు. అక్టోబర్ వర్షాలకు డిసెంబర్ పూలు వికసిస్తాయి. ప్రభువా, మేఘాలు నీ పాదధూళి. మేఘాలు కమ్మిన చీకటి రోజున నువ్వు మాకెంత దగ్గరగా ఉన్నావు. ప్రేమ నేత్రాలు నిన్ను చూసి సంబరపడతాయి. మేఘాలు తమలోని వాననంతటినీ కుమ్మరించి పర్వతాలను తడపడాన్ని చూసి విశ్వాసం ఆనందపడుతుంది. నీ ఆలంబనా వృక్షాన్ని కూల్చేసిన తటిల్లత నీలి గగనం నీ తలపై వసించాలని దిగిరావడమే దాని ప్రత్యేకత. అంతరంగాన పెక్కటిల్లిన గావుకేక కడుదూరాలకు ప్రతిధ్వనించి దారి తప్పిన బాటసారిని దరిజేరుస్తుందేమో. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగము. సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగలిగిన తండ్రి, యేసుక్రీస్తు ప్రభువ, రాజులకు రాజా, ప్రభులకు ప్రభువ, ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనాలు స్తోత్రాలయ్యా. నల్ల మేఘాలు అనే శ్రమలు మమ్మల్ని ఆవరించినప్పటికీ ప్రభువ, సమృద్ధి అయిన వర్షాలనే దీవెనలు మాకు కురుస్తాయని, మా మీద కుమ్మరింపజేస్తాయని ప్రభువా ఈ దినం వర్తమానం ద్వారా మాకిచ్చిన గొప్ప ఆదరణను బట్టి, మాకిచ్చిన గొప్ప నెమ్మదిని బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభువా ఈ దినము ఈ వర్తమానం విన్న ప్రతి ఒక్కరిని నువ్వు తాకినందుకు వందనాలు స్తోత్రాలయ్యా. ఎవరు కూడా ప్రభువా శ్రమలను చూసి భయపడకుండా, కలవరపడకుండా, కంగారు పడకుండా ఉండే కృపా ధన్యత దయచేయండి అయ్యా. తద్వారా వచ్చే దీవెనల కోసం, ఆశీర్వాదాల కోసం ఎదురుచూసే ధన్యత దయచేయమని వేడుకొంచు. ఈ దిన దీవెనలతో, ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపమని మా కొరకు తిరిగి త్వరలో రానయ్యున్న యేసుక్రీస్తు వారి ఘనమైన నామంలో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాము పరమ తండ్రి. ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. Amen. Praise the Lord. Shalom.